దోమ కుట్టిన తర్వాత టీసీ నైన్ పర్సెంట్ మందికి ఎందుకు పిచ్చిగా దురద పెడుతుంది? ఎందుకంటే దోమ రక్తాన్ని మాత్రమే పీల్చుకోవడం లేదు. అది మీ రోగనిరోధక వ్యవస్థను ప్రేరేపించే ఒక రసాయన మిశ్రమాన్ని ఇంజెక్ట్ చేస్తోంది. ఒప్సీన్ సెకండ్లలో ఈ విచిత్రమైన కానీ అద్భుతమైన సైన్స్ గురించి తెలుసుకుందాం. దోమలు కొన్ని సంకేతాలను బట్టి వస్తాయి. కార్బన్ డయాక్సైడ్, వేడి, శ్వాస, శరీరం నుండి వచ్చే సంకేతాలు వాటికి డిన్నర్ బెల్ లాంటివి. అవి వాలి చిన్న సెన్సార్లను ఉపయోగించి రక్తనాళాన్ని కనుగొంటాయి. అవి ఒక ఈటెలాంటి ప్రోబోసిజు చొప్పించి ఒకేసారి గుచ్చకుండా చాలా జాగ్రత్తగా వెతుకుతాయి. అవి ఒక కేశనాళికను కనుగొని లాలాజలాన్ని విడుదల చేస్తాయి. రక్తం గడ్డకట్టకుండా చేసే పదార్థాలు, ఎంజింప్లు రక్తం స్వేచ్ఛగా ప్రవహించేలా చేస్తాయి. ఆ లాలాజలం మీ శరీరానికి కొత్తది. మీ రోగనిరోధక వ్యవ హిస్టామిన్ను విడుదల చేస్తుంది. వాపు, ఎరుపుదన్, ఆ బాధాకరమైన దురద వస్తాయి. మీరు నమ్మలేరు, కానీ ఈ దురద మీ రక్షణ కోసం, దోమ ఆయుధం కాదు. కొన్ని చిట్కాలు: గోకద్దు, ఆ ప్రాంతాన్ని శుభ్రం చేయండి, యాంటీ ఇచ్ క్రీమ్ రాయండి, కోల్డ్ కంప్రెస్ ఉపయోగించండి, దోమల నుండి రక్షించుకోవడానికి రిపెల్లెంట్ వాడండి. సైన్స్ వింతగా కానీ సమర్థవంతంగా అద్భుతంగా ఉంటుంది. ఇది దోమ ప్రకృతి చిన్న ఫెబోపస్.